అన్నవరం సత్యదేవుడు ఇక నూతన రథంలో విహరించనున్నాడు. కోటి ఎనభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన రథాన్ని ప్రారంభించారు. టేకు కర్రను వినియోగించి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తు, పద్నాలుగు పాయింట్ ఎనిమిది అడుగుల వెడల్పుతో దీనిని తయారు చేశారు. మే నెలలో స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరగనున్నాయి. తొలుత ఆలయ ప్రధాన అర్చకులు, పండితులు విశేష పూజలు నిర్వహించి నూతన రథానికి కలశ ప్రతిష్ఠ చేశారు. అనంతరం ముహూర్త సమయానికి ఈవో రామచంద్ర మోహన్ చేతుల మీదుగా రథాన్ని ప్రారంభించారు.
ప్రతి సంవత్సరం కూడా వార్షిక కళ్యాణోత్సవాల్లో భాగంగా రథోత్సవం జరపడం ఆనవాయితీ. అయితే గతంలో స్వామివారి కొండ దిగువ జరిపే రథోత్సవంలో వాడే రథం చాలా చిన్నదిగా ఉండేది. అయితే ప్రత్యేకంగా దేవస్థానం స్థాయికి తగినట్లుగా ఒక పెద్ద రథాన్ని చేయాలని సంకల్పించి దేవస్థానం తరపున ఈ రథ నిర్మాణం చేపట్టడం జరిగింది. గత నవంబర్లో పనులు ప్రారంభమైనాయి. ఇప్పటికీ రథ నిర్మాణం పూర్తయింది.